దేశవ్యాప్తంగా మరోసారి కరోనా జనాల్ని వణికిస్తోంది. పాజిటివ్ కేసుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. దీంతో ఏపీలో కూడా కరోనా కేసులు పెరుగుతున్నాయి. ఇప్పటివరకు కేవలం సంఖ్య 152కు చేరింది. ఒక్క విశాఖపట్నం జిల్లాలోనే 25 కరోనా కేసులు నమోదయ్యాయి. కరోనా కేసులు పెరుగుతుండటంతో ఏపీలో ప్రభుత్వ అధికారులు అప్రమత్తమయ్యారు. అవసరమైన చోట్ల ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేసి చికిత్స అందిస్తున్నారు. అంతేకాదు, కేరళ, శబరిమల వెళ్లివచ్చిన వారికి పరీక్షలు నిర్వహిస్తున్నారు. అలాగే వారిపై మానిటరింగ్ ఉంటుందని అధికారులు చెబుతున్నారు. కరోనా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వాలు చర్యలు చేపట్టాయి. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ప్రజలు మాస్కులు ధరించడం, వ్యక్తిగత శుభ్రత పాటించాలని చెప్తున్నారు వైద్యులు. బహిరంగ ప్రదేశాల్లో తప్పనిసరిగా మాస్క్ మస్ట్ గా వాడాలని సూచిస్తున్నారు. ఏపీలో కరోనా కేసులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు.
ఏపీ వ్యాప్తంగా రోజు రోజుకి కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య పెరుగుతుంది. ఇక ఇప్పటి వరకు కూడా ఏపీలో దాదాపు 152 కేసులు నమోదయ్యాయి. ప్రజెంట్ మనం విజయవాడ జీజీహెచ్లో ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఏపీ వ్యాప్తంగా హోమ్ ఐసోలేషన్లో ఉన్నవారే తప్ప హాస్పిటల్లో క్రిటికల్ కండిషన్లో ఉన్నటువంటి కేసులు అయితే ఒక్కటి కూడా నమోదు కాలేదు. అయితే కేసుల సంఖ్య గత 4 రోజులుగా దఫల వారీగా రోజుకు 30 నుంచి 20 కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక కేసులు పెరుగుతున్న కొద్దీ ప్రభుత్వం అందరినీ కూడా జాగ్రత్తగా ఉండాలి, మాస్కులు పెట్టుకోండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి అని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక ఏపీలో ప్రధానంగా మనం చూసుకుంటే కనుక విశాఖపట్నంలో ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. ఒక్క విశాఖలోనే ఇప్పటి వరకు 25 కేసులు నమోదయ్యాయి. ఇక విశాఖ తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. ఇక దాదాపు 150 మందిలో ఒక 15 నుంచి 20 మంది మాత్రమే హాస్పిటల్, అది కూడా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు చికిత్స పొందుతున్నారు. మిగతా వారందరూ కూడా హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు. ఇక ఏపీ వ్యాప్తంగా టెస్టుల సంఖ్య దాదాపు 4000కు పైగా టెస్టులు చేస్తూ ఉన్నారు. కేసులు పెరిగే కొద్దీ పబ్లిక్ ఖచ్చితంగా మాస్కులు పెట్టుకోవాలి. వచ్చేటటువంటిది మొత్తం కూడా పండుగల సీజన్ కాబట్టి అన్ని ఆలయాల్లో కోవిడ్ రూల్స్ పాటించాలి. ముఖ్యంగా ఏదైతే భవానీమాలలు, స్వామిమాలలు విరమణలు తీసుకుని వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా కోవిడ్ రూల్స్ పాటించకపోతే కనుక ఎక్కువగా స్ప్రెడ్ అయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ గతంలో కోవిడ్ డెల్టా వేరియంట్ కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అయ్యి ప్రమాదకరంగా ఉండేది. ఇప్పుడు ప్రమాదకరంగా లేదు కాబట్టి అయినప్పటికీ కూడా కేసుల సంఖ్య పెరిగి ఒకవేళ ఎక్కువ రోజులు కనుక దగ్గు, జ్వరం, ఇతరితర సమస్యలు ఉంటే కనుక ఆసుపత్రికి రావాలని చెప్పి అయితే వైద్యులు సూచిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో క్రాంతి, TV9 Vijayawada నుంచి.